దేవుని పరిశుద్ధనామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నత నామములో అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి ఇంతవరకు చక్కగా మరి సహోదరుడు బాబురావు గారు చక్కగా మరి ప్రార్థనలు నడిపించిన దాన్ని బట్టి ప్రభుకు మహిమ చెల్లిస్తుంటున్నాం. మరి యొక్క ప్రాముఖ్యమైనటువంటి యొక్క దినాన్ని మనం వచ్చాం. దేవుని యొక్క మహాకృపను బట్టి ప్రధాన కాపరితో దావీదు సమయము అనే యొక్క అద్భుతమైన యొక్క కూడికలు మరి దేవుడు చక్కగా 24 దినాలు మరి చక్కగా జరిగించేదాన్ని బట్టి ప్రభువు స్తుతిస్తున్నాం. మరి ఈ సంవత్సరానికి చివరి రాత్రి ప్రధాన కాపరితో దావీదు సమయం అనేటువంటిది కూడా 25వ దినానికి దేవుడు మనం చక్కగా నడిపించేదాన్ని బట్టి ప్రభువుకు మహిమ చెల్లిస్తుంటున్నాం. మరి ఈ యొక్క సాయంకాల సమయంలో వాక్యాన్ని అందించడానికి మరి సమయించిన దైవ సేవకులకు మరొకసారి వందనాలు తెలియజేస్తుంటున్నాను. మరి ఈ సమయంలో ఈ రాత్రి చక్కని అద్భుతమైన రాత్రి దేవుడు మనకి ఇచ్చాడు కదా. ఏంటంటే ప్రధాన కాపరితో దావీదు సమయం అనే కూడిక, అంత మాత్రమే కాకుండా సిద్ధపాటు కూడికలు, అంత మాత్రమే కాకుండా వాచ్ నైట్ సర్వీస్, ఈ మూడు ఈ రాత్రి మరి దేవుడు జరిగిస్తున్న బట్టి మహిమ చెల్లిస్తుంటున్నాం. మరి ఈ సమయంలో దేవుడు నాకు ఇచ్చిన యొక్క సమయాన్ని బట్టి ప్రభువుకు మహిమ చెల్లిస్తూ మరి ప్రధాన కాపరితో దావీదు సమయం, ప్రధాన కాపరైన దేవునితో దైవజనుడైన దావీదు, రాజైన దావీదు ఏ రీతిగా గడిపాడు, దేవుని మహాకృపను బట్టి ఈ యొక్క ప్రధాన కాపరి దావీదు సమయము 11వ రోజు మరియు వాక్యము అందించేటువంటి యొక్క కృప దేవుడు నాకు ఇచ్చాడు. అందుని బట్టి దేవునికి మహిమ చెల్లిస్తుంటున్నాను. మరి ఈరోజు కూడా దేవుడు తన దాసుని ద్వారా నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ప్రభువుకు మహిమ చెల్లిస్తూ ఉంటున్నాను. మరి ఈ సమయంలో దావీదు గారి జీవితంలో దేవుడు ఏం చేశాడు? దావీదుని ఏర్పరచుకున్నాడు.
గొర్రెలు కాచుకున్న యొక్క దావీదు గారిని, గొర్రెల కాపరైన దావీదు గారిని, సామాన్యమైన జీవితం జీవిస్తున్నటువంటి యొక్క దావీదు గారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకొని గొర్రెల దొడ్లో నుంచి బయటకు తీసుకొచ్చి రాజుగా అభిషేకించి తన ఆత్మతో నింపి, తన ఆత్మ తన ఆవరించిన నాటి నుండి తాను చనిపోయే సమయం దాకా కూడా తన జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు వచ్చినాయి, ఎన్నో బాధలు, మరణకరమైన యొక్క సమస్యలు వచ్చినాయి. అయినా కూడా ఈ ప్రధాన కాపరైన దేవుడు, ఆ ప్రధాన కాపరైనటువంటి యొక్క మరి ఆ దేవుణ్ణి దావీదు కలిగి ఉన్నాడు కాబట్టి దావీదు గారిని దేవుడు చక్కగా కాపాడుతూ, సంరక్షిస్తూ, శత్రువుని తప్పిస్తూ, దావీదు విషయంలో దేవుడు ఏదైతే ఆలోచన కలిగి ఉన్నాడో, దావీదు పట్ల ఏ ఉద్దేశం అయితే కలిగి ఉన్నాడో దేవుడు చక్కగా దావీదు గారి జీవితంలో మరి నెరవేర్చిన సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం మొదటి సమూయేలు, రెండో సమూయేలు గ్రంథంలో. అయితే మనము పరిశుద్ధ గ్రంథంలో నుంచి మొదటి సమూయేలు గ్రంథం తీద్దాం. మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము మనందరికీ తెలిసిందే. 16వ అధ్యాయము మరి మనం చూస్తే ఈ 16వ అధ్యాయము దేవుడు దావీదుని ఏర్పరచుకోవటము, సమూయేలు గారితో మాట్లాడటము, సమూయేలు గారిని బెత్లెహేమీయుడైన యెషయా యొద్దకు మరి పంపించటము, మరి యెషయా కుమారులలో 8వ కుమారుడైన యొక్క దావీదు గారిని ఏర్పరిచి యవన వ్యవస్థను దావీదు గారిని అభిషేకించి సందర్భాన్ని మనము చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. అయితే దావీదు గారిని అభిషేకించిన తర్వాత దేవుడు పరిశుద్ధ ఆత్మతో తన ఆత్మ దావీదు మీద ఉంచి 16వ అధ్యాయము 13వ వచనం మనం చదువుదామండి. సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరులు ఎదుట వానికి అభిషేకము చేసెను. నాటి నుండి యెహోవా ఆత్మ దావీదు మీదికి బలముగా వచ్చెను. తర్వాత సమూయేలు లేచి రామాకు వెళ్ళిపోయెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు. నీ మహాకృపను బట్టి మా ప్రభు ఇంతవరకు సజలుగా ఉంచావు. ఈ సాయంకాల సమయంలో ఇంతవరకునైనా మరి అనేక అంశాల గురించి ప్రార్థించే భాగ్యాన్ని ఇచ్చినందుకు స్తోత్రాలు. ఈ సమయంలో మా ప్రభు చదవ లేఖన భాగాలను బట్టి వందనాలు. ప్రధాన కాపరితో దావీదు సమయం అనే యొక్క కూడికలు మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. 24 దినాలు మీరు చక్కగా జరిగించారు, అందుని బట్టి వందనాలు. 20 దినాన్ని కూడా మా ప్రభా వాక్యాన్ని బోధిస్తుంటుండగా నా నోట మీ మాట ఉంచండి, చదవని లేఖన భాగాల మర్మములు తెలియచేయమని. అంత మాత్రమే కాకుండా మా ప్రభా సిద్ధపాటు కూడిక, అలాగే వాచిన సర్వీ సమస్తములో ఆధిపత్యం వహించి కార్యం జరిగించమని దావీదు గారి జీవితంలో మీరు చేసిన అద్భుతాలు మేము కొన్ని ధ్యానం చేస్తుండగా మీరే బలపరిచి ప్రోత్సహించి ఉజ్జీవపరచమని మహిమ చెల్లిస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు గారి యొక్క అభిషేకాన్ని మనం చూస్తూ ఉన్నాం. దావీదు గారి మీద దేవుని యొక్క ఆత్మ బలముగా వచ్చిన యొక్క మాటను మనము చూస్తూ ఉన్నాం. అవును ప్రియులరా, దావీదు గారికి దేవుని ఆత్మ మరి ఆవరించిన తర్వాత అనేక విధాలుగా దేవుడు మొదటి నుంచి అభిషేకించిన నాటి నుండి మొదటిగా ఆనాడు ఇశ్రాయేలుకి మొట్టమొదటి రాజు అయినటువంటి యొక్క సౌలు రాజుగారి ద్వారా అపాయం తరవబడుతూ ఉన్నాడు, అది జరిగించాడు దేవుడు. సౌలు చనిపోయిన తర్వాత దావీదు గారిని రాజుగా అభిషేకించడం జరిగింది. రాజైన తర్వాత దావీదు గారి జీవితంలో దేవుడు ఎన్నో చేశాడు ప్రియులరా. కుటుంబాన్ని దీవించాడు, సంతానం ఇచ్చాడు. దావీదు గారు 2 సమూయేలు గ్రంథము 5వ అధ్యాయము 4వ వచనం 5వ వచనం మనం చదివితే, 6వ వచనం మనం చదివితే అక్కడ ఏముందంటే, దావీదు 30 ఏండ్ల వాడే ఏలనారంభించి 40 సంవత్సరములు పరిపాలన చేసెను. ఎన్ని సంవత్సరాలు? 40 సంవత్సరాలు. ఎంత వయసు వచ్చినప్పుడు? 30 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు దావీదు రాజుగా పరిపాలించడం మొదలుపెట్టాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదుకి 30 ఏండ్ల వాడి ఏలనారంభించినప్పుడు 40 సంవత్సరాలు రాజుగా, యూదా ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా మరి దావీదు పరిపాలించాడు, రాజ్యాన్ని ఆయన వేలాడు. అయితే ఈ సందర్భాన్ని మనము యేసుక్రీస్తు మరి విషయంలో మనం ధ్యానం చేస్తే, యేసు ప్రభువారు పుట్టి 30 సంవత్సరాల వయసు వచ్చిన దాకా మరి కుటుంబంతో, తండ్రి తల్లిదండ్రులతో అందరితో ఉన్న సందర్భాన్ని మనం చూస్తాం చరిత్రలో. 30 సంవత్సరాల వయస్సు తర్వాత ఆయన బాప్టిజం తీసుకొని అభిషేకించబడి ఆకాశం తెరవబడింది, పావురము పరిశుద్ధాత్మ దేవుడు పావురం దిగి వచ్చి ఈయన నా ప్రియకుమారుడు, ఈయన నేను ఆనందించున్నాను అనేటువంటి యొక్క పాలిన తర్వాత అభిషేకించబడిన తర్వాత యేసు ప్రభు యొక్క పరిచర్యను మనం చూస్తూ ఉన్నాం. అయితే 30 ఏండ్ల వయసు వచ్చినప్పుడు దావీదు భక్తుడు రాజ్యాన్ని పరిపాలించడం మొదలుపెట్టాడు. హెబ్రోనులో అతడు యూదా వారి మీద 7 సంవత్సరములు 6 మాసములు ఏలాడు. యెరూషలేములో ఇశ్రాయేలు యూదా వారి మీద 33 సంవత్సరములు పరిపాలన చేశాడు. మొత్తము 40 సంవత్సరాలు రాజ్యాన్ని పరిపాలించాడు ప్రియులరా. ఈ 40 సంవత్సరాలలో దావీదు యొక్క జీవితాన్ని మనము క్షుణ్ణంగా పరీక్షిస్తే ఎన్నో ఒడిదుడుకులు, దేవునికి కొంత సమయం వ్యతిరేకము, ఫస్ట్ రాజు నుంచి తరవటము, ఆ తర్వాత తన సొంత కుమారుడికి భయపడి పారిపోవటము, ఇవన్నీ కూడా దావీదు జీవితాలు మనం చూస్తాం. ఇవన్నీ దావీదు గారి జీవితంలో మనం చూస్తాం. కానీ దేవుడు అయినా వదిలిపెట్టాడా? దేవుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమేమో ఎక్కడి నుంచి మొదలు పెడుతున్నాడండి? ఇరుకులలో నాకు విశాలత కలుగజేయువాడు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. ఎస్ ప్రియమైన దేవుని బిడ్డలారా, కష్టమైన ఇరుకు, శ్రమలనే ఇరుకు, అనేకమైన యొక్క ఇరుకు సందర్భాలు, మార్గాలు మనం చూస్తాం దావీదు గారి జీవితంలో. వాటన్నిటి నుంచి దేవుడు తప్పించినటువంటి దేవుడిగా ఉన్నాడు ప్రియులరా. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఎందుకంటే ప్రధాన కాపరైన దేవుణ్ణి దావీదు మరవలేదు. అందుకనే దావీదు భక్తుడికి చక్కని బిరుదు ఉంది. ఏమంటాడు? దావీదు నా హృదయానుసారుడు. ఎస్ ప్రియులరా, దావీదు నా హృదయానుసారుడు. దేవుడే చక్కని బిరుదిచ్చాడు ప్రియులరా. దావీదు దేవునికి ఎంత హృదయానుసారుడిగా జీవించాడో, ఎలా ప్రవర్తించాడో, ఏ రీతిగా నడిచాడో, మరి ఈనాడు నీవు నేను మనందరము దేవుని యొక్క హృదయానుసారులుగా ఉంటున్నామా? దేవుని యొక్క హృదయ వాంఛలు మనం ఎరిగిన వారంగా ఉంటున్నామా? దేవుడు ఏదైతే మన విషయంలో జరిగించాలని ఆశపడుతున్నాడో దానికి అనుకూలంగా మనం జీవితాలు ఉన్నాయా? ఒకసారి మన జీవితాలు మనం పరీక్షించుకునే వారంగా ఉండాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. అవును, కాబట్టి ఈ దావీదు భక్తుడు ఆ ప్రధాన కాపరి గురించి, ఆ ప్రధాన కాపరి యొక్క మనస్తత్వం ఏంటి, ఆ ప్రధాన కాపరి యొక్క ఉద్దేశాలు ఏంటి కీర్తనలో చక్కగా రాశాడు. అనగా దేవుని యొక్క మనస్తత్వం, దేవునికి ఏది ఇష్టం, దేవునికి ఏది అయిష్టం. ఒకసారి మనము 5వ కీర్తన తీద్దాం. 5వ కీర్తనలో దావీదు భక్తుడు చక్కగా రాశాడు ప్రియులరా. ప్రధాన గాయకునికి పిల్లన గ్రోవితో పాడదగినది దావీదు కీర్తన. ఈ 5వ కీర్తనలో 12 వచనాలు ఉంటాయి. ఈ 12 వచనాలలో మొదట 3 వచనాలు చదువుతానండి. యెహోవా నా మాటలో చెవుని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము, నా రాజా నా దేవ నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. దావీదు యొక్క హృదయంలో ఉన్నటువంటి విషయాన్ని దావీదు తెలియజేశాడు. ఏమని? నా రాజా, నా దేవా, నేను పెట్టే ఆర్తధ్వని ఆలకించు, నీకే ప్రార్థన చేస్తున్నాను, నిన్నే ప్రార్థిస్తున్నాను. ఎందుకు తెలుసా? ఎందుకంటే మన ప్రార్థన దేవుడు వినేటువంటి దేవుడు. ఒకసారి పేతురు పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చదివితే చక్కని మాట ఉంది ప్రియమైన దేవుని బిడ్డలారు. ఏమిటంటే, ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి కానీ ప్రభు ముఖము కీడు చేయవారికి విరోధముగా ఉన్నది. ఇక్కడ ఏంది మనం నేర్చుకోవాలంటే, దేవుడు ఎవరి ప్రార్థన ఆలకిస్తాడంటే నీతిమంతుల ప్రార్థన ఆలకిస్తాడు. ఎవరి ప్రార్థన అంటాడు? దేవుడు నీతిమంతుల ప్రార్థన. అదే ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థన వైపున ఉన్నాయంట కదా. దావీదులో తప్పిదాలు లేవంటారా? తప్పిదాలు ఉన్నాయి, తప్పిదాలు జరిగినాయి. కానీ దావీదు భక్తుడు ఏం చేశాడంటే, తాను చేసిన పాపాన్ని నాతాను ప్రవక్త ద్వారా దేవుడు దావీదు గారికి తెలియపరిచినప్పుడు, నేను తప్పు చేశాను, నేను పాపం చేశాను అని వెంటనే ఏం చేశాడు? చేసిన పాపాన్ని కప్పుకొనక ఒప్పుకున్నాడు ప్రభు సన్నిధిలో, ప్రభు దగ్గర. దావీదు చేసిన పాపాన్ని కప్పుకొనక ఒప్పుకున్నాడు. అందుకనే దావీదు గారు ఏ పాపం చేశాడో మనందరికీ తెలుసు. యుద్ధ సమయమున యుద్ధ భూమిలోకి వెళ్లకుండా ఏం చేశాడు? మిద్దె మీద ఉండి స్త్రీని మోహించి అక్కడ పదాజ్ఞలో ఒక ఆజ్ఞని మీరాడు. వ్యభిచరించకూడదన్నాడు, వ్యభిచరించాడు. నరహత్య చేయకూడదు, నరహత్య చేశాడు, చేపించాడు కదా. పొరుగువాని వస్తువు ఏది ఆశింపకూడదు అన్నాడు, ఆశించాడు ప్రియులరా. కానీ అయినా కూడా తాను చేసిన పొరపాటును తెలుసుకొని ఏం చేశాడండి దావీదు భక్తుడు? ఏం చేశాడు? 51వ కీర్తన చక్కగా తాను చేసిన తప్పిదమును ఒప్పుకుంటున్నాడు. ఏమని? 51వ కీర్తన మొదట 4 వచనాలు మనం చదివితే, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము. నా దోషము పోనట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోనట్లు నన్ను పవిత్రపరచుము. నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది. నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను. కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడుగా అగపడుదువు. ఏమన్నాడు? దేవా నీకే, కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనమును చేసి ఉన్నాను. ఒకవేళ నీవు ఆజ్ఞ ఇస్తే నీవే నీతిమంతుడిగా పడతావయ్యా. మేము పాపులం, పాప శరీరంతో ఉన్నట్టు వాళ్ళం, మనం ఎవరో పర్ఫెక్ట్ కాదు ప్రియులరా. కానీ వాక్యము ద్వారా కడగబడాలి. వాక్యం అనే ఉదక స్నానం చేత ప్రతి నిమిషం మనం కడగబడితే ఆ వాక్యం ద్వారా మనం పవిత్రులుగా తీర్చబడతాం. హల్లెలూయా. కాబట్టి దావీదు చేసినటువంటి యొక్క పాపమును కప్పుకొనక ఒప్పుకుంటూ ప్రభు సన్నిధిలో మొరపెడుతున్నాడు, ఎలుగెత్తి ప్రార్థన చేస్తున్నాడు. ప్రియులరా, ఈనాడు నీవు నేను లోకములో జీవిస్తూ ఉన్నాం, లోకములో నడుస్తూ ఉన్నాం, లోకములో మన జీవితాలు కొనసాగిస్తూ ఉన్నాం. కానీ ఏ ఏ విషయాలలో మనం ప్రభుకి అంగీకారం కాని విషయాలు కలిగి ఉన్నాము, అది వ్యక్తిగతంగా దేవుడు మీతోనే మనందరితో మాట్లాడతాడు. ఏదైతే మన జీవితాలు తప్పిదములు ఉన్నాయో వాటిని కప్పుకొనక ఒప్పుకొని విడిచిపెట్టి అతిక్రమములారు ఏం చేయాలంట? దాచిపెట్టేవాడు వర్ధిల్లుడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరింపబడనుంది, ఆశీర్వదింపబడతాడు. ఎప్పుడైతే ప్రభు సన్నిధిని మనం ఒప్పుకుంటామో, అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, చక్కని ప్రార్థన. ఈ సంవత్సరానికి చివరి రాత్రి ఇది. కొన్ని గంటలు మన ముందు ఉన్నాయి. ఈ సంవత్సరం అంతా జీవించాం, ఈ సంవత్సరం అంతా మన జీవితం కొనసాగించాం. ఎలా కొనసాగించాం ప్రభులో? ఎలా ఉంది మన యొక్క ఆత్మీయ జీవితం? ఎలా ఉంది మన విశ్వాస యాత్ర? ఒకసారి మనం పరీక్షించుకునే వారంగా ఉండాలి. దావీదు జీవితంలో దేవుడు చేసిన అద్భుతాలు చాలా ఉన్నాయి. తాను చేసిన తప్పు ఒప్పుకున్న తర్వాత దేవుడు బహుగా మరి అద్భుత కార్యాలు చేశాడు. దావీదు ప్రతి విషయంలో విచారించినప్పుడు, ఎల్లు అన్నప్పుడు, శత్రువు మీదకి వెళ్ళినప్పుడు దావీదు గారికి దేవుడు విజయాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. జయించాడు సమస్తమును. హృదయవాంఛ ఎరిగిన దావీదు భక్తులు మనం చూస్తూ ఉన్నాం. ప్రభువుకు దేవునికి మందిరం కట్టాలి అంటే నువ్వు కట్టకూడదు అన్నాడు. కానీ మందిరం కట్టడానికి ఏమేమి కావాలో సమస్తము సమకూర్చి తాను కుమారుని సొలొమోనుకి అప్పచెప్పి సొలొమోను ద్వారా దేవుడు చక్కని మందిరాన్ని నిర్మించాడు ప్రియులు. హల్లెలూయా. అయితే మనం చదువుకున్న లేఖన భాగాలను బట్టి మనం చూస్తే దావీదు భక్తుడు ప్రధాన కాపరి గురించి ఏమంటున్నాడంటే, మళ్ళీ ఒకసారి 5వ కీర్తనలోకి వద్దాం. ఐదవ కీర్తనకు వస్తే 4వ వచనము, 5వ వచనము, 6వ వచనంలో ఈ ప్రధాన కాపరికి ఏమి ఇష్టం ఉండదో, ఏమి నచ్చదో చక్కగా రాశాడు ప్రియులరా. ఏమంటున్నాడు? నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు. ఏందంట? ప్రధాన కాపరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ప్రార్థించేటువంటి ప్రధాన కాపరి ఏ మనస్తత్వం కలిగినటువంటి యొక్క కాపరిగా ఉన్నాడో మనం చూస్తాం. దావీదు భక్తుడు మనకు జ్ఞాపం చేస్తున్నాడు. అంటే దేవుని దగ్గర దుష్టత్వము, దేవుడు అంట దుష్టత్వమును చూచి ఆనందించే దేవుడు కాదు. రెండోది, ఆయన యొద్ద చెడుతనము లేదు, అంటే దుష్టత్వము మనకు ఉండదు. డాంబీకులు నీ సన్నిధి నిలవరు. డాంబీకులు అంటే ఏంది? ఉన్నవి లేనివి కదా. ఏంది ఇంత ఉంటే ఇంతగా చెప్తారు చూడండి. వాటిని డాంబిక అంటే ఏంది? మన జీవితంలో ఒకటి జరిగితే ఇంకా నాలుగు కలిపి చెప్పుకోవటం, మనం ఇంక ఎవరికైనా ఏదైనా మేలు చేస్తే ఇంకా దానికి నాలుగు కలిపి చెప్పటం, డబ్బాలు కొట్టుకోవటం. కానీ ఇలాంటి దేవుని దగ్గరికి చోటు ఉండదు ప్రియులరా. డాంబికులు నీ సన్నిధి నిలవలేరు. పాపము చేయవారందరూ దేవునికి అంటే నీకు అసహ్యులు, దేవునికి అసహ్యులు. అబద్ధడు వారిని నీవు నశింపజేయుదువు. కపటము చూపి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు. ఇలాంటి వారు దేవునికి ఎలా ఉంటారు తెలుసండి? దేవుని దగ్గర రానే రారు.
ఏంది దేవుని కార్యాలు రుచి వాళ్ళకి అర్థం కాదు. కానీ దావీదు భక్తుడు సెలవిస్తున్నాడు, నాయనా దుష్టత్వమును చూసి నువ్వు ఆనంది దేవుడు కాదు. కానీ ప్రియమైన దేవుడు యేసు ప్రభు వారు పాపులను ప్రేమించాడు, పాపాన్ని ద్వేషించాడు. నేను పాపిని ప్రభు నన్ను క్షమించు అంటే క్షమించాడు. క్షమించుటకు సిద్ధ మనసు కలిగినట్టు దేవుడిగా మనం చూస్తూ ఉన్నాం యేసు ప్రభు వారిని. అవును ప్రియులరా, ఆయన రక్తములో పాపములకు శుద్ధి. ఒకనాడు మనం పాపము చేసినప్పుడు మన పాపములకు ఆయన చనిపోయి తన అమూల్యమైన రక్తం చేత మన పాపములకు శుద్ధి కలిగించాడు దేవుడు. మరి అదే శుద్ధితో ఉన్నామా? అదే యొక్క రక్షణ విలువ తెలుసుకొని ఉన్నామా? అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగనే కొనసాగుతున్నామా ప్రభు సన్నిధిలో? లేదు అని చెప్పుకోవాలి. ఎందుకు తెలుసా? మన మానవులం, లోకంలో ఉన్నాం, కానీ మనలో లోపాలు ఉంటాయి. వాటన్నిటినీ ప్రభు సన్నిధిలో ఏం చేయాలి? సరి చేసుకునే వారంగా ఉండాలి, సరి చేయబడాలి. ఎప్పుడైతే దావీదు భక్తుల్లాగా సరి చేసుకుంటామో మన జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేయటాన్ని ప్రారంభిస్తాడు. హల్లెలూయా, ఆమేన్. ఈ 2020 సంవత్సరము గతించిపోతుంది, కొన్ని గంటలు మన ముందు ఉన్నాయి. 2021 సంవత్సరాన్ని మనం ప్రవేశించబోతున్నాం. ఈ 2020 సంవత్సరంలో దేవుడు ద్వారా ఏ కార్యాలు పొందుకున్నా నాకైతే తెలియదు, కానీ ఇదిగో దావీదు భక్తుడు చెప్పిన మాట ప్రకారం వీటిని కలిగి ఉంటే మన జీవితాల్లో ఏది జరగదు. ఈ 2020 సంవత్సరంలో ఈ ఎన్ని కలిగి ఉంటే ఏది దేవుడు చేసి ఉండడు. కానీ మనం దీవించబడాలన్నా, ఆశీర్వదించబడాలన్నా, ప్రభు సన్నిధిలో సాక్ష్యం కలిగి ఉండాలన్నా ఆ ప్రధాన కాపరుడు దేవాది దేవుణ్ణి, ఆ నీతిమంతుడు దేవాది దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. కాబట్టి మన జీవితాన్ని మనం ఒకసారి పరీక్షించుకొని మనము నూతన సంవత్సరంలో ప్రవేశించబోతున్నప్పుడు మన జీవితాన్ని మనం ఒకసారి పరీక్షించుకోవాలి. కానీ పౌలు భక్తుడు తిమోతికి రాస్తూ ఏమంటాడంటే, రెండో తిమోతి పత్రిక తీద్దాం. పౌలు భక్తుడు తిమోతికి రాస్తూ చక్కని మాట, తిమోతి జాగ్రత్త అంటాడు. ఏమంటాడు? రెండో తిమోతి పత్రిక 3వ అధ్యాయము 1వ వచనం నుండి 5వ వచనం దాకా దాదాపు 20 ఉంటాయి అక్కడ. మానవ స్వభావం ఇవి కూడా దేవునికి నచ్చవు. అంత్య దినములలో అపాయకరమైన కాలములో వచ్చునని తెలుసుకొనుము. ఏలయనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షలు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అతీంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభావం ఎక్కువగా ప్రేమించువారు, పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆచరించిన వారునై యుందురు. ఇట్టువారికి విముఖుడువై ఉండుము తిమోతి.
అంచె దినాలు, కలవరి చివరి దినం మనం ఉన్నాం, జాగ్రత్త. ఆనాడు తిమోతిని హెచ్చరిస్తున్నాడు. ఇదే వాక్యం ద్వారా ఈనాడు నిన్ను నన్ను మనందరం దేవుడు హెచ్చరిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు జాగ్రత్త. ఎలా ఉన్నారు ఈ దినాల్లో మనుషులు? ఎలా ఉన్నారు? స్వార్థప్రియులంట, జాగ్రత్త. ధనాపేక్షలంట, బింకములాడోరు, అహంకారులు, భయంకరమైన పరిస్థితి కలిగి ఉన్నాం. దేవుని బిడ్డమైన నీవు ఎవరైనా సరే ఇలాంటి యొక్క మనస్తత్వం కలిగి ఉంటే మనం ఏమీ పొందుకోలేం. నూతన సంవత్సరంలో మనం ప్రవేశించాలి అంటే మనలో ఏమైనా వాటిని దావీదు భక్తులాగా ఒప్పుకొని క్షమించబడి శుద్ధమైన హృదయంతో, ఏమండి, నిర్దోషత్వం దీనత్వంతో మనం ప్రభు సన్నిధిలో నూతన సంవత్సరంలో అడుగు పెడితే దీవించబడతాం, ఆశీర్వదించబడతాం. ఇంకా అయితే ఇట్టి పరిస్థితి నుంచి దావీదు భక్తుని దేవుడు తొలగించి ఏం చేశాడు చూడండి. దావీదు భక్తుడు చక్కని మాట, 5వ కీర్తన 7వ వచనం, చక్కని మాట. 5వ కీర్తన 7వ వచనంలో చక్కని మాట ఉంది ప్రియులారా. ఏమంటున్నాడు? నేనైతే, ఎంత చక్కని మాట చూడండి, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశించెదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించెదను. హల్లెలూయా. ఇది ఈ మనస్తత్వం మనం కలిగి ఉండాలి. ఈ స్వభావాన్ని నీవు నేను కలిగి ఉండాలి. ఎప్పుడైతే ఈ మన దేవుని యొక్క కృపాతిశయమును బట్టి ఆయన మందిరంలో ప్రవేశించే వారంగా ఉండాలి, దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యొక్క పరిశుద్ధాలయమును వచ్చి నమస్కరించే వారంగా, ఆయన స్తుతించి ఆరాధించే వారంగా ఉండాలి. ఆయన నామాన్ని నిత్యము గణపరిచేవారు. బైబుల్ గ్రంథంలో అన్ని చూస్తే ఎవరు దేవుని ఎక్కువగా స్తుతించారని మనం చూస్తే దావీదు భక్తుడే ఎక్కువగా దేవుణ్ణి స్తుతించి ఆరాధించాడు ప్రియులరా. ఎందుకంటే దేవుని యొక్క హృదయానుసారుడు, చక్కని వాయిద్యాలు వాయించే యొక్క మరి నేర్పతనం కలిగినటువంటి యొక్క వ్యక్తి, తంబూర సితర వాయిస్తూ ప్రభుని స్తుతించిన వ్యక్తి, గాన ప్రతి గానాలతో ప్రియులరా అంతగా ప్రభుని ఆరాధించాడు. ఈ సంవత్సరం అంతా ప్రభు వారంగా ఉండాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. హల్లెలూయా, హల్లెలూయా. అవును ప్రియ దేవుని సంగమా, దేవుని కృప లేకపోతే మనం జీవించలేం ప్రియులరా. ఆయన కృపచేతనే మనం రక్షించబడ్డాం. ఆయన కృపచేతనే మనం నడిపించబడుతూ ఉన్నాం. పరిశుద్ధాత్మ సహాయం ద్వారానే ఈ లోకంలో మనం ముందుకు కొనసాగుతూ ఉన్నాం ప్రియులరా. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇక్కడ నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశించేదను. ఎలా ప్రభు సన్నిధికి వస్తూ ఉన్నాం? ఈ రాత్రి వస్తాం, ప్రభుని స్తుతిస్తాం, ఆరాధిస్తాం.
నూతన సంవత్సరంలోనికి ప్రవేశిస్తాం. ఎలా అంటారు పౌలు భక్తుడు అంటాడు. ఏమంటాడు పౌలు భక్తుడు? ఏమంటాడు? 2వ కొరింథీ రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చదువుదాం. మనందరికీ తెలిసిన లేఖన భాగము. ఏమంటాడు అక్కడ? క్షమించండి, 5వ అధ్యాయము 17వ వచనములో చక్కని మాట ఉంది. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించును, ఇదిగో క్రొత్తవాయను. హల్లెలూయా, హల్లెలూయా. సమస్తమును దేవుని వలనైనవి, ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధాన పరుచుకొని ఆ సమాధాన పరచు పరిచర్యను మాకు అనుగ్రహించ. ఈ పరిచర్య కావాలి. ఆ సమాధాన పరిచర్యలు మనం కూడా పాలు పొందాలి. నూతన సంవత్సరాలు అంటే ఏం చేయాలి మనము? ఏం చేయాలి? పాతవి గతించాలి, పాతవి మనలోంచి తీసివేసుకోవాలి. పాతవి మనలోంచి తీయాలంటే వాక్యము ద్వారానే జరుగుతుంది. ఎప్పుడైతే మనం ఒప్పుకుంటామో చేసిన తప్పులకి, అపరాధాలకి క్షమించబడతాం. ఎప్పుడైతే క్షమించబడతామో దీవించబడతాం. ఎప్పుడైతే దీవించబడతామో పరిశుద్ధంగా జీవిస్తామో అప్పుడే ప్రభు మనల్ని వాడుకుంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, హల్లెలూయా. కొత్త వాయను. అవును, నూతన సంవత్సరం నూతన అంటున్నా. ఏం నూతన సంవత్సరము? తింటము, తాగటము, ఎగరటము. ఏం మారుతుంది? డేట్ ఒకటే మారుతుంది, కార్యాలు ఏం మారవు, అన్నీ కొనసాగుతూనే ఉంటాయి. కానీ దేవుని విషయానికి వస్తే అలా ఉంటే, విశ్వాసులైన మనము అలా ఉంటే దేవునికి ఇష్టంగా ఉన్నాం. మన జీవితాలలో దేవుడు మార్పు చూస్తాడు. ఈ సంవత్సరం ఏం జరిగింది? నెక్స్ట్ జరగలేదు. కానీ నెక్స్ట్ సంవత్సరం నా బిడ్డ శ్యామ జీవితంలో నేను ఏదైనా చేయాలి, ఒక ఉద్దేశం కలిగి ఉంటాడు దేవుడు ప్రతి ఒక్కరి పట్ల. ఆ ఉద్దేశానికి అనుకూలంగా మన జీవితాలు ఉంటే దేవుడు మనందరి పట్ల అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేయగల శక్తిమంతుడు ఆయన. కాబట్టి దావీదు గారి జీవితంలో ఎన్నో మనం చూస్తూ ఉన్నాం. ఆ మనస్తత్వం మనం కలిగి ఉన్నామా? ఏమండి, ఆ మనస్తత్వం మనం కలిగి ఉన్నామా అంటాడు. దేవుని కృపాదిశమను బట్టే, దేవుని కృప ద్వారా దేవుని కృపకు అప్పగించుకుంటున్నాడు. ఏమని? అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో దావీదు తన బ్రతుకుపై దేవుని యొక్క పరిపాలన సంతోషంగా సంతోషముగా ప్రభు యొక్క పరిపాలన ప్రభువుకు అప్పగించుకొని దేవుడు తను పరిపాలించాలని ఏ రీతిగా అప్పగించుకున్నాడో.
అరెస్ట్ అయిపోవాలి. అవును ప్రియులారా, అప్పుడే దేవుడు మనల్ని వాడుకోగలడు. హల్లెలూయా. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తే దావీదు భక్తుడి జీవితము అద్భుతము కదా. అవును ప్రియమైన దేవుని, ఈ యొక్క 5వ కీర్తనలోనే ఇంకా ఏమంటాడంటే దావీదు భక్తుడు 11, 12 వచనాల్లో చక్కని మాటలు ఏమంటున్నాడు? 11, 12 వచనాల్లో, నిన్ను ఆశ్రయించు వారందరూ